మహిళలకు సబ్ కోటానిస్తూ మహిళా రిజర్వేషన్ చట్టానికి సవరణ చేసిన తర్వాతే అమలు జరపాలన్న ప్రధాన డిమాండ్ పై ఈ నెల ముప్పైవ తేదీ విశాఖపట్నంలో జరుగు మహిళల నిరాహార దీక్షలను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు బీసీ మహిళా శ్రేణులకు పిలుపునిచ్చారు మంగళగిరిలోని రాష్ట్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో పలువురు బీసీ నాయకులతో కలిసి విజ్ఞప్తి చేశారు ఇంకా ఈ సమావేశంలో రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కుమ్మర క్రాంతి కుమార్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వరరావు ఉద్యోగ విభాగ కార్యనిర్వాహక రాష్ట్ర అధ్యక్షులు గుంటూపల్లి ఉమామహేశ్వరరావు గుంటూరు జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి మేకా వెంకటేశ్వరరావు ఉడత శ్రీనివాసరావు జంజనం వరప్రసాద్ జయలక్ష్మి దుర్గా దానాగౌడ్ పలువురు బీసీ నాయకులు పాల్గొన్నారు రేపు విశాఖపట్నంలో ఇటీవల మహిళా రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం రాజ్యసభలోనూ పార్లమెంట్లో ఆమోదింపజేసేందుకు ముందుగా ఎన్డీఏ కోట ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో కూడా ఓబీసీ మా ఎంత ఎంతని మరి జంత్ర మంత్ర దగ్గర కానీ రాష్ట్రంలో అనేక చోట్ల కానీ ఓబీసీ మహిళ సబ్కోటాన్ని ఏర్పాటు చేయమని సంబంధించినటువంటి అనేక రాజకీయ పార్టీలు అనేక ప్రజా సంఘాలు గొంతెత్తి మాట్లాడటం కూడా జరిగింది దాదాపు మూడు దశాబ్దాల క్రితం ఈ బిల్లు పెండింగ్ పడినటువంటి విషయం కూడా మీ అందరూ కూడా తెలుసు ఆ రోజు శరత్ యాదవ్ అదేవిధంగా మరి లల్లు ప్రసాద్ యాదవ్ వీరందరూ ఆ రోజున ఈ సపోర్ట లేని కారణం వలన పార్లమెంట్లో ఆ రోజు ఆమోదం పొందల దానికి ప్రధానమైనటువంటి కారణం ఓబీసీ మహిళకు సపోర్టాన్ని మీరు ఇవ్వాలి అనేటువంటి కారణం చేత ఈ యొక్క బిల్లు పెండింగ్ పడింది కానీ తర్వాత ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి కొత్త పార్లమెంట్లో ఈ బిల్లు ఆమోదింపజేశారు అందరూ కూడా సంతోషమే కానీ బీసీ సబ్కోటాన్ని ఏర్పాటు చేయాలని పలు ప్రజా సంఘాలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఓబీసీలకి ఈ ఏర్పాటు చేయకపోతే ఆధిపత్య కులాల వారు అందరూ కూడా ఈ ముప్పై మూడు శాతంలోకే సామాజికంగా ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా బలపడినటువంటి వ్యక్తులు మరి రాజ్యసభలో ప్రవేశ చట్టసభలో ప్రవేశిస్తారు కానీ ఓబీసీ మహిళలు అనేటువంటి వారు మరి సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి ఈ వర్గాలన్నిటి కూడా సరైనటువంటి న్యాయం జరగాలి ఉన్నటువంటి ఆలోచనతో మరి ఈ రోజున రిజర్వేషన్ని అమలు చేయాలని చెప్పిన ప్రధానమైనటువంటి డిమాండ్తో మన విజయవాడలో ఒక్కరోజు నిరాహార దీక్ష జరిగింది అదేవిధంగా రేపు విశాఖపట్నంలో కూడా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జయశ్రీ గారు మరి విజయవాడలో కార్యక్రమం నిర్వర్తించారు అదేవిధంగా రేపు విశాఖపట్నంలో కూడా ఈ కార్యక్రమానికి నిర్వర్తిస్తూ ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మరి పలు దఫాలుగా అనేక సందర్భాల్లో కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ డిమాండ్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అంగీకరించబోతే భవిష్యత్తులో జరిగేటువంటి పరిస్థితులు పరిణామాలు కూడా చాలా తీవ్రతగా ఉంటాయి ఒక బీసీగా ఓబీసీగా నరేంద్ర మోడీ గారు అనేక ఈ దేశంలో సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు మీరు కూడా ఒక ఓబీసీ కానీ చెప్పుకుంటా ఉన్నారు కనుక ఓబీసీ మహిళలకి సరైనటువంటి చట్టసభల్లో న్యాయం చేయకపోతే దాని తర్వాత జరిగేటువంటి పరిస్థితులు కూడా చాలా మరి తీవ్రతంగా ఉంటాయనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ విశాఖపట్నంలో రేపు ముప్పై తారీఖున మరి ధర్నా చౌక్లో జరిగేటువంటి మహిళ ఒకరోజు విజయవంతం చేయాలని చెప్పి జరుగుతూ మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేశన్ శంకర్ రావు గారి అధ్యక్షతన మరి కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క బీసీ పోరాటం చాలా ఉధృతంగా చేస్తూనే ఉన్నాం చాలా అంశాల మీద జనగణన మీద కానీ అదేవిధంగా కాపుల్ని బీసీలు చేర్చే విషయాల్లో కానీ మరి థర్టీ త్రీ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మీద కానీ స్థానిక సంస్థల్లో కానీ బీసీ రక్షణ చట్టం మీద కానీ అనేక రకాల ఉద్యమాల్ని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేస్తూనే ఉంది కానీ నిజంగా ఎంత దుర్మార్గం అని అంటే ఈరోజు మేము గత కొన్ని సంవత్సరాల నుంచి శతాబ్దాల నుంచి కూడా వివక్షత గురవుతూనే ఉన్నామనేది చాలా స్పష్టంగా ప్రభుత్వాలే తెలియజేస్తున్నాయి మేం చెప్పటం కాదు ప్రభుత్వాలే తెలియజేస్తున్నాయి బీసీ రక్షణ చట్టం తెస్తానంది ప్రభుత్వమే ప్రభుత్వం తెస్తానన్నప్పుడు అంటే మేము ఎంత వివక్షతకు గురైతే ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది అనే దాని మీద కూడా మనం అందరం గమనించాలి ఇలాంటి వివక్షతలో థర్టీ త్రీ పర్సెంట్ మహిళా కోటాలో రిజర్వేషన్ అంశం మీద మరి ఇప్పటికే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎన్నో సందర్భాల్లో ఢిల్లీలో కూడా కేశన్ శంకర్ గారు అధ్యక్షతన మన రాష్ట్రం తరపున నుంచి మరి ఈ మన వాణిని మన మహిళలకు రావాల్సిన వాటా విషయం మీద అనేక సందర్భాల్లో మరి కేంద్ర ప్రభుత్వానికి రిప్రజెంటేషన్స్ ఇవ్వటం అదే జంత్ర మంతర్ దగ్గర ధర్నాలు చేయటం ఇవన్నీ చాలా సందర్భాల్లో చేయటం జరుగుతూ ఉంది కానీ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ఆలోచన చేయటల్లా ఇప్పుడే మా రాష్ట్ర అధ్యక్షులు వారు తెలియచేశారు మీకు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఆనాడు ఓబీసీ బిల్లుని మహిళా బిల్లుని తీసుకొస్తే కూడా అక్కడున్న పార్లమెంట్లో ఆనాడు ఎవరైతే ఈ ఓబీసీ ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు కానీ ఎవరన్నా కానీ మరి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా మా యొక్క ఓబీసీ మహిళల వాటా ఎంతో తేల్చి మహిళా బిల్లు పెట్టమని చెప్పడం జరిగింది నిన్న పార్లమెంటు కొత్త పార్లమెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది పార్లమెంట్లో మొట్టమొదటి బిల్లునే మహిళా బిల్లును తీసుకురావడం మనందరికీ తెలుసు కానీ ఈ యొక్క మహిళా బిల్లుకు సంబంధించిన విషయంలో మరి ఈ దేశంలోనే అత్యధిక జనాభా కలిగిన ఓబీసీ మహిళలకు సంబంధించిన మటికి ఎట్లాంటి నిర్ణయం తీసుకోకుండా బిల్లును అమలు చేయటం నిజం మేము వివక్షత గురవుతున్నాం అనేది ప్రభుత్వాలే తెలియజేస్తున్నాయి మరి రాబోయే రోజుల్లో మా మహిళలకు సంబంధించిన వివక్షత ఏ రకంగా గురి చేయడానికి ఈ యొక్క ప్రభుత్వాలు ఉన్నాయనేది మీ అందరూ కూడా గమనించాలి చాలా స్పష్టంగా ఓబీసీ ప్రతినిధులందరికీ తెలియచేయటం ఏమనగా నేను రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలేకే కాదు ఈ యొక్క ఉద్యమం మీద ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఇప్పటికే మరి విజయవాడలో ఒక ధర్నా చేయడం జరిగింది ఏంటా విజయవాడలో ధర్నా చేయటం మనం వెళ్ళి పద్దాకలు ఢిల్లీనే కాదు కాదు దేశంలో ప్రతి ఒక్క చాట కూడా మన యొక్క ఉద్యమాన్ని మన యొక్క ఆలోచన విధానాన్ని కేంద్రానికి తెలియచేసే విధంగా ఉండాలని చెప్పేసి అని మరి కేశం శంకర్ రావు గారు ఆనాడు ధర్నా చేయడం జరిగింది మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జయశ్రీ గారి యొక్క మరి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమాన్ని చాలా గొప్పగా ఒకరోజు చేయడం జరిగింది కానీ రేపు ఇప్పటి వరకు అలాంటి సమాధానం చెప్పలేదు కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం కూడా ఒక నిర్ణయం తీసుకుంది చాలా స్పష్టంగా దీనికి సంబంధించి దేశవ్యాప్త ఉద్యమం జరగాలంటే ముందు ఆంధ్రప్రదేశ్లో అన్ని దిక్కుల నుంచి కూడా మనం బలాన్ని చేకూర్చుకోవాలి ఈ మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ దాంట్లో మన కోట సబ్కోట తేలే వరకు కూడా ఉద్యమాన్ని ఢిల్లీ నుంచి గల్లీ వరకు వినిపించే విధంగా మనం ఉద్యమాన్ని చేయాలని చెప్పేసి అని ఇక్కడున్న ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అడుగుతూ ఉన్నాం మా యొక్క మహిళా కోటాకు సంబంధించి మీ తీర్మానం చేసి ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వానికి పంపించారా లేదా దానికి సంబంధించిన కోటాలో మీ మద్దతు మాకు ఉందా లేదా అనే దాని మీద కూడా చాలా స్పష్టత ఈ యొక్క ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాబట్టి ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా తే తేల్చాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ బీసీ బీసీ అని చెప్పుకోవడం నిజంగా హాస్యాస్పదంగానే ఉంటుంది పది సంవత్సరాల నుంచి కూడా ఓబీసీ మంత్రిత్వ శాఖ లేదు అదేవిధంగా ఈ యొక్క ఓబీసీ మహిళలకు సంబంధించిన చట్టం విషయంలో ఇప్పటి వరకు నరేంద్ర మోడీ కానీ వాళ్ళ బృందం కానీ ఏ యొక్క నోరు మెదపు పోవటం బీసీలపై ఎంత ప్రేమ ఉందనేది కూడా బీజేపీ ప్రభుత్వానికి మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం తక్షణమే మా మహిళలకు సంబంధించి ఓబీసీ కోటాలో మా యొక్క కోటా ఎంత అనేది తేల్చే వరకు మరి మా పోరాటం ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేశన్ శంగర్ రావు గారు అధ్యక్షతన చాలా స్పష్టంగా చాలా క్లియర్గా మా ఉద్యమం ఆగదని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ రేపు ముప్పయో తారీఖు విశాఖపట్నంలో మరి ఆ ఒకరోజు దీక్షని చేపట్టడం జరుగుతూ ఉంది దానికి సంబంధించి మహిళా అధ్యక్షురాలు జయశ్రీ గారి యొక్క ఆధ్వర్యంలో మా రాష్ట్ర బృందం అందరం కూడా అక్కడ మహిళలకు సంబంధించిన మద్దతును తెలియజేస్తూ అంతా ఓబీసీలందరినీ కూడా అక్కడికి మరి మీడియా ద్వారా మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ మీ అందరూ కూడా దాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం ఈ నెల ముప్పై తారీఖు విశాఖపట్నంలో జరిగేటటువంటి మహిళా దీక్షా కార్యక్రమం మహిళా బిల్లులో బీసీల వాట తేల్చిన తర్వాతే బిల్లు ఆమోదం అమలు జరగాలని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘం ఇటీవల మరి విజయవాడ జంత్ర మ విజయవాడ ధర్నా చౌక్లో చేసినటువంటి కార్యక్రమం దానికి ఎంతో మంచి స్పందన వచ్చింది మరి బీసీ యొక్క క్యాస్ట్ సెన్సర్ చేయాలనే విషయంలో గత అనేక సంవత్సరాలుగా అనేక దీక్షలు ధర్నాలు చేసి బీసీ సంక్షేమ సంఘం దాని మీద ఒక స్పష్టమైనటువంటి హామీని కేంద్ర ప్రభుత్వం నుంచి పొంది అమలు దిశగా అడుగులేసింది అదేవిధంగా ఈ బీసీ మహిళల యొక్క వాటాని ఎంతనే తేల్చే విషయంలో కూడా ఈ సమస్య మీద ఒక చట్టబద్ధత అయినటువంటి హామీ వచ్చే వరకు పోరాటం చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం మా రాష్ట్ర అధ్యక్షులు వారు కేసరి శంకరరావు గారి నాయకత్వంలో మరి క్రాంతి కుమార్ గారు అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు గైశ్రీ గారి నాయకత్వంలో గత నెలలో మహిళా రిజర్వేషన్ బిల్లు మీద విజయవాడలో ధర్నా చేయడం జరిగింది అదేవిధంగా రేపు ముప్పై తారీఖు విశాఖపట్నంలో కూడా ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క బీసీ మహిళలను బీసీ సామాజిక వర్గాలన్నింటినీ కూడా చైతన్యపరిచే విధంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ మరి ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా ఈరోజు వరకు ఎన్నో ఉద్యమాలు చేపట్టిన మా రాష్ట్ర అధ్యక్షుల వారు కేశన శంకర్రావు గారి నాయకత్వంలో మరి మహిళా రిజర్వేషన్ బిల్లు న్యాయబద్ధంగా మాకు అమలు జరిగే విధంగా ఎంతవరకైనా పోరాడుతామని మా మహిళా మనులు కూడా మా అక్క చెల్లెళ్ళందరూ కూడా చాలా సీరియస్గా అన్న ఎంతవరకైనా తగ్గొద్దని తగ్గవద్దని శంకర్రావు గారికి మద్దతు చెప్పడం వారితో పాటు మేము కూడా కలిసి నడవడం అనేది ఈ ఉద్యమానికి చాలా బలం చేకూరుతుంది ఖచ్చితంగా కూడా మా మహిళలకు న్యాయం జరిగే వరకు ఎటువంటి ఉద్యమానికైనా కూడా తగ్గేది లేదని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం